ప్రతి క్షణం ప్రజల కోసం అనే నినాదంతో ప్రజల ముందుకు TUF TV. తెలంగాణ రాష్ట్ర గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 150 డివిజన్ల ప్రజా సమస్యలపై శంఖారావం TUF TV లోగో ఆవిష్కరణ GHMC డిప్యూటీ కమిషనర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి, MLC professor Kodandaram ఆవిష్కరించారు. ఇట్టి కార్యక్రమం సందర్భంగా TUF TV యాజమాన్యం ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు. నేటి కార్యక్రమంలో TUF TV ప్రతినిధులు వెంగళ భాస్కర్, తాడూరి గగన్ కుమార్, జానకిరెడ్డి, గుండు దయానంద్, పట్లోల సురేందర్ రెడ్డి, జగన్ యాదవ్, కొండస్వామి, కొండకింద సుదర్శన్ రెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు మల్లూరు అనిల్ కుమార్, ఆర్.కే భూపాల్, శివకుమార్ నేత, నర్సింహా చారీ, నాజ్రిన్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
TUF TV YouTube channel opening సందర్భంగా మా కార్యాలయంలో TUF TV ఆధ్వర్యంలో ఉన్న మెంబర్స్, అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయడానికి, నా చేతుల మీదుగా ఈ ఛానల్ ఓపెన్ చేయడం, అందులో ఇది ముఖ్యంగా ఉద్యమకారుల ఛానల్ అని కూడా, ఉద్యమకారుల అంశాలు, ఉద్యమకారుల ఛానల్ అని కూడా దీని పేరు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా దాదాపు తెలంగాణ కోసం ఉద్యమంలో పోరాడిన వాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళే. అలాగే రాష్ట్ర కార్మిక విభాగ సంఘం అధ్యక్షుడిగా మోతె శోభన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఆయన ఆధ్వర్యంలో ఉన్న వాళ్ళమే. ప్రతి ఒక్కరం తెలంగాణ పోరాటంలో చేసిన వాళ్ళమే. TUF TV channel అనేది ఉద్యమకారులనే కాదు, ఉద్యమకారుల కోసం పాటుపడుతూ ప్రజల కోసం కూడా పాటుపడాలనే విధంగా నేను కోరుకుంటూ మీ ఛానల్ కొత్త సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలని, దీనికి ఎలాంటి అవసరాలు, సందేహాలు, మా ఇంటర్వ్యూలు మీకు ఏది కావాలన్నా కూడా మేము సమ్ముఖంగా ఇవ్వగలుగుతామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ప్రతిక్షణం ప్రజల కోసం పనిచేసే TUF TV channel ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఛానల్ ప్రజల ఆదరణతో మరింత ఎదుగుతుందని ఆశిస్తున్నా, దీవిస్తున్నా.